Welcome to NS5 news. Medchal Malkajgiri జిల్లా కీసర ఉమ్మడి కీసర మండలం కార్యకర్తల మరియు బూత్ లెవెల్ సమావేశానికి హాజరైన మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి. హాజరైన డీసీసీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, పార్లమెంట్ ఇన్ఛార్జ్ మైనంపల్లి హనుమంతరావు, మాజీ MLA Malipeddi Sudheer Reddy, Nakka Prabhakar Goud, ZP chairman Malipeddi Sarathchandrareddy, B block Congress అధ్యక్షులు మహేష్ గౌడ్. ఉమ్మడి కీసర మండల కార్యకర్తల సమావేశంలో మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి పాల్గొని కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. అనంతరం మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలే పట్టుకొమ్మలని, మీరు బాగా కష్టపడి పనిచేయాలన్నారు. మీ కృషి వల్ల గెలుపు సాధ్యమవుతుందని, ప్రతి ఒక్కరూ సమన్వయంతో ముందుకెళ్లి పనిచేయాలని సూచించారు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో జెడ్పీ చైర్పర్సన్గా ఉన్నప్పుడు చాలా అభివృద్ధి పనులు చేశారని గుర్తు చేశారు. మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని, మన ప్రభుత్వ సహకారంతోనే కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతంలో అభివృద్ధి పనులకు బాటలు వేస్తారని, మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారని హామీ ఇచ్చారు. అనంతరం పట్నం సునీత మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన కీసర ఎంపీటీసీ తటాకం నారాయణ శర్మతో పాటు కీసర, దమ్మైగూడ, నాగారం మున్సిపాలిటీలకు చెందిన బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వేదికపై ఉన్న వాళ్ళ అండగా ఉంటాం. ఏది ఏమైనప్పటికీ కూడా మనం మాటల్లో కాదు, చేతుల్లో ఉండి కూడా. మాటలు చెప్తా ఉంటే సుధీర్ అన్న చెప్తే, జగన్ చెప్పాడు రెండు ముచ్చట్లు చెప్పు బూస్టింగ్ అని. ఆల్రెడీ బూస్టింగ్ ఉన్నారు మీరు. మనం ఎన్నికల తర్వాత ఎప్పుడు ఉంటామంటే మనం అనుకునే పరిస్థితి ఎవరు ఉండరు. ఈ నెల రోజులు కష్టపడదాం. తర్వాత మీకోసం మీకు అండగా మేము ఉంటామని చెప్పి మా భరోసాని మీకు విజ్ఞప్తి చేస్తూ, నాకు ఇంకా రెండు మూడు కార్యక్రమాలు ఉన్నాయి. నేను ఎప్పుడు 5 సంవత్సరాలు మేమందరం వేదికపై ఉన్న వాళ్ళమందరం కూడా మీకు అండగా ఉండి మీకు అన్ని విధాలుగా మీకు ఏ కష్టం వచ్చినా అది మా కష్టంగా పరిష్కరిస్తారని చెప్పి మరోసారి ప్రమాణపూర్వకంగా తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన నా ప్రియమైన సోదర సోదరీమణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్! సునీతక్క నాయకత్వం! సునీతన్న నాయకత్వం! జోష్ లేదు, జోష్, జోష్ నాయకత్వం! మహేందర్ నాయకత్వం!
ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారిని ఎట్లయితే మనం పార్లమెంట్ పంపిస్తే మరో రోజు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయింది. ఈ రోజు అదే పరిస్థితి మన చెల్లెమ్మ సునీతమ్మ వచ్చింది. శ్రీకాంత్ రెడ్డి లేపుతా. మరి చెల్లెమ్మ పంపించేటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. మరి కేటీఆర్ మొన్న మన నియోజకవర్గానికి వచ్చి పిచ్చాపాటి మాటలు మాట్లాడినట్టు మనకు తెలిసింది. మన క్యాండిడేట్ అంటే డమ్మీ క్యాండిడేట్ అంట. ఆయనకి ఏమైనా దిమాగ్ ఉండాలి కదా. మంత్రి ఇచ్చినటువంటి మహేందర్ రెడ్డి గారిని నువ్వే మంత్రి ఇచ్చినావు కదా, మొన్న కూడా అసెంబ్లీ ముందు కూడా మంత్రి ఇచ్చినావు కదా. అంటే గట్టి మొగడని ఇచ్చినావు, రంగారెడ్డి జిల్లాలో దమ్మున్నటువంటి నాయకుడనే కదా మంత్రి ఇచ్చినావు. అంటే దిమాగ్ లేదా? పార్టీ రద్దయిపోయిందని, టీఆర్ఎస్ పార్టీ రద్దయిపోయింది, టీఆర్ఎస్ పార్టీ రద్దయిపోయిందని పిచ్చిలేసి మాట్లాడుతున్నాడు. డమ్మీ అభ్యర్థి ఎవరో మన పార్లమెంట్ లో ఉన్నటువంటి దిమాగ్ ప్రతి ఒక్కరికి తెలుసు కదా. మరి ఆయన దిమాగ్ లేకుండా మాట్లాడుతున్నాడు. సునీతా మహేందర్ రెడ్డి గారిని 2 సార్లు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో మరి 2 సార్లు ఆమె జిల్లా పరిషత్ చైర్మన్ అయింది. ఆమె డమ్మీ అభ్యర్థి. ఒక్కసారి ఆలోచించుకోవాలి కేటీఆర్, నీ పార్టీ ఎట్లాగో రద్దయిపోయింది, నీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా విశ్వం చదువుకుని అటో ఇటో పోతారు. ఏ పార్టీలోకి తీసుకున్నటువంటి వ్యక్తులు ఇద్దరే మిగులుతారు, అది కేసీఆర్, కేటీఆర్. వాళ్ళిద్దరు తప్ప ఎవరు టీఆర్ఎస్ పార్టీలో ఎవరు ఉండరు. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి.
చెప్పాలంటే మొత్తం షామీర్పేట కానీ, కీసర, ఘట్కేసర్, మేడ్చల్ ఇవన్నీ లెక్క చేస్తే చాలా 300-400 కోట్లు. ఇందాక జెడ్పీటీసీ ప్రభాకర్ గౌడ్ చెప్పినట్టు అట్లా నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. నేను ప్రజలలోనే ఉన్నా, ప్రజలతోనే ఎప్పుడు ఏ సమస్య అడిగినా కూడా సాల్వ్ చేసుకుంటూ పోతూనే ఉన్నాము. 100 సమస్యలు అంటే 50, 40 చేయొచ్చు, కానీ ప్రతి దగ్గర రెస్పాండ్ అయితేనే వస్తూనే ఉన్నాము, ప్రజలలో ఉన్నాము. కాబట్టి ఈరోజు గత ప్రతిపక్షాలు మనల్ని విమర్శిస్తుంటే మనం చూస్తూ ఊరుకోకుండా మన టాలెంట్ కూడా చూపించాలి. మన కార్యకర్తలు, సీనియర్ నాయకులు చాలా స్ట్రాంగ్ ఉన్నారు కాబట్టి ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ఏమున్నా కూడా మీరు పట్టించుకోవద్దు దయచేసి. ఎందుకంటే మనం కూడా ప్రెస్టేజ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మన ముఖ్యమంత్రి గారు మనం నమ్మి ఈరోజు టికెట్ అనౌన్స్ చేసినందుకు నిజంగా మనం కూడా ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీరు కార్యకర్తల కృషితో తప్పకుండా ఈసారి విజయం అత్యధిక మెజార్టీతో సాధించాలి. మీరు కూడా మొన్న ఎంపీ ఎలక్షన్ లో రేవంత్ రెడ్డి గారిని గత ప్రభుత్వంలో ఎన్నో కేసులు, అవమానాలు భరించి, డబ్బు లేకున్నా కూడా మీరు ఎదిరించి, మీరు కష్టపడి బాగా కార్యకర్తలు కృషి వల్లనే ఈరోజు రేవంత్ రెడ్డి గారు అప్పుడు ఎంపీ అయ్యి ఇప్పుడు సీఎం అయినారు. కాబట్టి ఇది మీ కష్టమే. నిజంగా చెప్పాలంటే నాయకులు మాకంటే ఎక్కువ మీకే కృషి ఎక్కువ ఉంది. కాబట్టి ఇందాక హరివర్ధన్ రెడ్డి అన్నట్టు కింద కూర్చున్న వాళ్ళు ఎక్కువ, మీకే ఎక్కువ టాలెంట్ ఉందని అన్నారు. కాబట్టి నిజంగా అట్లా ఫీల్ కాకుండా.